స్మోకింగ్ చేయడం, మందు త్రాగడం లాంటివి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాయని మనందరికీ తెలుసు. కానీ ఎవ్వరూ వాటిని మానరు. సో వీటిని గురించి చెప్పుకోవడం వేస్ట్. కానీ ఇంకా ఇవి కాకుండా మనం రోజు చేస్తున్న కొన్ని పనులు మన ఆరోగ్యాన్ని ఇంకా పాడు చేస్తాయి. వీటిని గురించి తెలియక అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు నేను చెప్పబోయేవి మన అందరం కామన్గా చేసే మిస్టేక్స్. కాబట్టి మీలో ఎవరికైనా ఈ అలవాట్లు ఉంటే వెంటనే వీటిని చేయడం మానేసేయండి. అయితే మనకు తెలియకుండానే మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్న అలవాట్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పంచదార ఎక్కువగా తినడం. తీపి అంటే ఇష్టపడని వారు ఉండరు. అయితే మనం తినే స్వీట్స్, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్లో షుగర్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వయసు పెరిగే కొద్దీ సమస్యలు ఎక్కువగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శరీరంలో దాదాపు ప్రతి ఆర్గాన్ మీద దీని ఎఫెక్ట్ అనేది పడుతుంది. క్యావిటీస్ ప్రాబ్లమ్స్, విపరీతమైన ఆకలి పెరగడం, బరువు పెరగడం డయాబెటీస్కి దారితీస్తుంది. ఇంకా లివర్ డ్యామేజ్ అవ్వడం, pancreatic cancer, high blood pressure, కిడ్నీస్లో రాళ్ళు ఏర్పడడం, హార్ట్ అటాక్స్, కీళ్ళ నొప్పులు, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్కి కారణమవుతుంది. షుగర్ వాడకం లిమిట్లో తీసుకుంటే మంచిది. కానీ హద్దులు మీరితే దీన్ని మించిన విషం మరొకటి ఉండదు. ఒక రీసెర్చ్ ప్రకారం మందు, సిగరెట్ అనేవి ఎంత ప్రమాదమో ఈ పంచదార కూడా అంతే ప్రమాదకరం అని తేలింది. ఆపుకోవడం. ఒక్కోసారి ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్స్లో ఉన్నప్పుడు కానీ టీచర్ ముందు కానీ తుమ్మును ఆపుకుంటూ ఉంటారు. ఇది మనకు చాలా చిన్న విషయంగా ఉండొచ్చు, కానీ ఇలా చేయడం చాలా ప్రమాదం. తుమ్ము అనేది ఒక పవర్ఫుల్ ఎక్స్పల్షన్. ఈ సమయంలో ఒక గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో గాలి అనేది బయటకు రావడం జరుగుతుంది. అలాంటప్పుడు బలవంతంగా వచ్చే తుమ్మును మీరు ముక్కు నోరు మూసేసి తుమ్మును ఆపేస్తే అది చెవుల్లోకి ప్రవహించి మన కర్ణభేరిని దెబ్బతీస్తుంది. దాంతో వినికిడిని కోల్పోవడం జరుగుతుంది. ఇంకా ముక్కులోని ఎముకలు దెబ్బతినడం, కళ్ళు, మెదడులోని రక్తనాళాలు పగిలిపోవడం లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి తుమ్ము వస్తున్నప్పుడు అస్సలు ఆపుకోవద్దు. తుమ్మును స్వేచ్ఛగా తుమ్మేయండి. చీకట్లో సెల్ ఫోన్స్ చూడడం. చాలా వరకు నిద్రపోయే ముందు సెల్ ఫోన్స్ వాడుతూ ఉన్నాం. ఇది చాలా డేంజర్. ఎందుకంటే మొబైల్స్ నుండి వచ్చే బ్లూ లైట్ మన కంటి రెటీనా మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. దీనివల్ల కంటి చూపు పోవడం లేదా తాత్కాలిక అంధత్వం వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో కళ్ళజోడు పడే అవకాశం కూడా ఉంటుంది. ఇలా నైట్ టైం ఎక్కువగా మొబైల్స్ చూసేవారికి కంటి క్రింద నల్లటి వలయాలు రావడం, ఇంకా కంటి క్రింద ముడతలు ఏర్పడడం, ఇంకా ఇన్సోమ్నియా లాంటి నిద్ర సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. నిద్రకు ముందు అస్సలు మొబైల్స్ చూడడం అనేది మంచిది కాదు. అయితే తప్పనిసరి అయితే చీకట్లో కాకుండా లైట్స్ ఆన్ చేసుకొని చూడడం చాలా మంచిది. యూరిన్ని ఆపుకోవడం.
చాలామంది జర్నీలో ఉన్నప్పుడు కానీ క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు కానీ యూరిన్ని ఆపుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు ఆపుకుంటే పర్లేదు, కానీ రెగ్యులర్గా ఆపుకున్నా లేదా ఎక్కువసేపు యూరిన్ని ఆపుకున్నా చాలా ప్రమాదం. బ్లాడర్ ఫుల్ అవుతున్న టైంలో బ్రెయిన్ మనకి ఒక సిగ్నల్ని పంపుతుంది. కానీ చాలామంది టైం కుదరక కొంతమంది బద్ధకంతో ఆపుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల యూరిన్లో ఉండే బ్యాక్టీరియా కారణంగా బ్లాడర్కి ఇన్ఫెక్షన్ వస్తుంది. అక్కడ నుండి ఆ ఇన్ఫెక్షన్ కిడ్నీలకు వ్యాపిస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం వంటి తీవ్రమైన ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. ఒక్కోసారి ఈ బ్యాక్టీరియా తిరిగి రక్తంలో కలిసిపోవడం కూడా జరుగుతుంది. ఇలా యూరిన్ని తరచుగా లేదా ఎక్కువసార్లు ఆపుకోవడం వల్ల బ్లాడర్లో ఉండే కండరాలు బలహీనపడిపోతాయి. ఇలా చేస్తే ఒక్కోసారి యూరిన్తో పాటు బ్లడ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. యూరిన్ని ఎక్కువసేపు ఆపుకోవడం వల్ల బ్లాడర్ పగిలిపోయిన సంఘటనలు కూడా చరిత్రలో ఉన్నాయి. కాబట్టి బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ని చేయకపోవడం ఇది మనకు చాలా చిన్న విషయంగా ఉండొచ్చు. ఏదైనా ఒక్కరోజు స్కిప్ చేస్తే పర్లేదు, కానీ ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ని చేయకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది టైం సరిపోక ఇంకా సన్నగా ఉండాలని బ్రేక్ఫాస్ట్ చేయడం మానేస్తారు. ఉదయం తొమ్మిదిలోపు బ్రేక్ఫాస్ట్ని చేయని వారిలో హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఎనభై ఏడు శాతం ఎక్కువగా ఉందని ఒక రీసెర్చ్లో తెలిసింది. ఇక బ్రేక్ఫాస్ట్ చేయని పిల్లలకు దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. మ్యాథ్స్లో వెనుకబడడం, రోజంతా బలహీనంగా ఉండడం వంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఉదయం పూట పనులన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు బ్రేక్ఫాస్ట్ని చేయరు. దీనివల్ల మెన్స్ట్రల్ సైకిల్లో మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఉదయం కొంచెమైనా టిఫిన్ చేసి పనులు చేసుకోవడం మంచిది. అంతేకాదు, ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయని వారిలో మైగ్రేన్ హెడేక్ రావడం, జుట్టు రాలిపోవడం, డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ పడిపోవడం వంటివి జరుగుతాయి. కాబట్టి ఉదయం తొమ్మిదిలోపు టిఫిన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలు వాటి ప్రభావం మనకు ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో వీటి ఎఫెక్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ అలవాట్లు ఉంటే వెంటనే మానేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.